పోతిన మహేష్ నిజంగా ఈయనకు వచ్చిన కష్టం వర్ణనాతీతం అనాలి. ఎందుకంటే ఆయన పడుతున్న ఆవేదన చూస్తూ ఉంటే ఆయనకి కంటతడి వస్తుందో లేదో తెలియదు, కానీ ఆయన కష్టం, ఆయన ఆవేదన, ఆయన పడుతున్న బాధ చూస్తూ ఉంటే చూసే ప్రతి ఒక్కరికి మాత్రం జాలేస్తుంది, అయ్యో పాపం అంటున్నారు. కారణం ఏంటంటే కనీసం ఇప్పటి వరకు Pawan కళ్యాణ్ గారు అటువైపు చూడకపోవడం, ఆయన బాధ పట్టించుకోకపోవడం, కనీసం ఆయన్ని ఓదార్చే ప్రయత్నం చేయకపోవడం, కనీసం బుజ్జగించే ప్రయత్నం కూడా చేయకపోవడం, పిలిచి మాట్లాడకపోవడం కనీసం. ఎందుకంటే విజయవాడ అంటే Janasena కు పోతిన మహేష్, Janasena అంటేనే విజయవాడలో పోతిన మహేష్ అన్నట్టు ఉండేది. Janasena అంటే పోతిన మహేష్, పోతిన మహేష్ అంటే Janasena అన్నట్టు ఉంది విజయవాడలో. ఖచ్చితంగా విజయవాడ వెస్ట్ సీట్ వస్తుందని చెప్పి చాలా ఆశపడ్డారు ఆయన, చాలామంది ఫిక్స్ అయ్యారు కూడా, ఆయనకు తప్ప ఇంకెవరికి ఇస్తారులేని. కానీ అలాంటి మొదటి నుంచి పాపం ఆయన Janasena లో ఉండి Janasena పార్టీ కోసం కష్టపడి ఆయన వెనక ఎంతమంది ప్రజలు ఉన్నారు, పొత్తులో భాగంగా బలమైన అభ్యర్థులు, పైగా ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఖచ్చితంగా ఒక మంచి టఫ్ పోటీ ఇస్తారు. దానికి తోడు టీడీపీ, భారతీయ జనతా పార్టీలు సపోర్ట్ చేస్తే గెలుపు గ్యారంటీ. ఇన్ని అంచనాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఆ సీటు పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళిపోవడం, అది కూడా అక్కడ సుజనా చౌదరి లాంటి వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం, పోతిన మహేష్ని పక్కన పెట్టేయడం అంటే నిజంగా ఇప్పుడు ఆయన పడుతున్న బాధ ఖచ్చితంగా ఎవరు సమాధానం చెప్తారంటే Pawan కళ్యాణ్ గారు చెప్పాలి. కాకపోతే ఆయన పూర్తిగా లైట్ తీసుకున్నట్టే అనిపిస్తుంది ఇప్పటివరకు మాట్లాడకపోవడం, అది కూడా ఆయన ఆవేదన చెందుతున్నారట. భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారనే దాని మీద త్వరలో ఓ ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుందట.